శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ 5వ తారీఖున కర్కాటక రాశి నుంచి మిథున రాశిలోకి మారుతున్న గురుగ్రహ ప్రభావం మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది.
电 量低
సుమారుగా 96 రోజుల పాటు, అంటే 5వ తారీఖు డిసెంబర్ నుంచి ఏప్రిల్ 11 వరకు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి గురుగ్రహం వక్రగమనంలో ఉండడం వల్ల గురువు అత్యంత బలవంతుడై ఉంటాడు. ముఖ్యంగా మేషరాశి వారికి గురువు 9, 12 స్థానాలకి ఆధిపత్యం వహించడం జరుగుతుంది.
电量低
ముఖ్యంగా భాగ్యస్థానాధిపతి వక్రగమనంలో ఉంటూ భాగ్యాన్ని వీక్షించడం వల్ల జాతకుడికి ఒక విధంగా అదృష్టం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే 9వ స్థానం అనేది సాధారణంగా ఉన్నత విద్య, విదేశ ప్రయాణాలు, పిల్లల యొక్క అభివృద్ధి, వ్యక్తిగతంగా అదృష్టం. జాతకుడు జీవితంలో ఏదన్నా సంపాదించాలి, పొందాలంటే 9వ స్థానం బాగుండాలి.
电量低
9వ స్థానం అంటే భాగ్యస్థానం బాగుండాలి. అప్పుడు మాత్రమే జాతకుడికి అదృష్టం రావడం జరుగుతూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఈ గురువు 3వ స్థానంలో వక్రగమనంలో ఉంటూ 9వ స్థానాన్ని వీక్షించడం వల్ల ముఖ్యంగా జాతకుడు ప్రయాణాలు ఎక్కువగా చేయడం జరుగుతుంటుంది. అంటే అనవసర ప్రయాణాలు ఏం కాకుండా ముఖ్యమైనటువంటి ప్రయాణాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థులు కానీ, ఉద్యోగాన్ని ఆశించిన వారు కానీ, ఏదైనా దూర ప్రాంతం కానీ, విదేశ ప్రయత్నాలు కానీ చేస్తే అది అనుకూలించే అవకాశం ఉన్నది.
电量低
సాధారణంగా 9వ స్థానం ఎంత బాగుంటే జాతకుడికి తండ్రి గారి ద్వారా అంత సౌఖ్యాన్ని, సౌకర్యాన్ని రావడం జరుగుతూ ఉంటుంది. లేదా ఒక మంచి గురువు లభించడం వల్ల మిమ్మల్ని మంచి ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించి మిమ్మల్ని ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దడానికి కూడా 9వ స్థానం మనకు కారణమవుతూ ఉంటుంది. సో ఏదైనా ఇప్పుడు మీకు ఒక మంచి గురువు లభించడం వల్ల కానీ, లేదా తండ్రి గారి యొక్క పర్యవేక్షణలో మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ కొత్త మార్గాన్ని అన్వేషించుకుంటూ జీవితాన్ని అదృష్టం వైపు మార్చుకునే విధంగా మీకు ఈ గురువు సహకరించడం జరుగుతుంది.
电量低
అయితే 3వ స్థానంలో ఉన్నటువంటి గురువు 3, 7, 11 స్థానాల్ని యాక్టివేట్ చేస్తాడు. అంటే ఒక విధంగా కామ త్రికోణం అన్నది యాక్టివేట్ అవుతుంటుంది. అలాగే చిన్ననాటి స్నేహితులు, భార్య, వైవాహిక జీవితం, పెళ్ళి ఇవన్నీ కూడా జాతకుడికి activate అవ్వడం జరుగుతుంటుంది.
电 量低
వక్రగమనం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏదైనా మనం ఒక ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం ఏదో కారణంగా విఫలం అవడం కానీ మధ్యలో ఆగిపోయినప్పుడు తిరిగి మళ్ళా గురువు వక్రించిన సమయంలో ప్రయత్నం చేయడం వల్ల ఆ కారకత్వాల ద్వారా ఆ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ సమయంలో మీరు గతంలో ఏదైనా వివాహ ప్రయత్నం చేసి ఉండి అది ఏదో కారణం వల్ల ఆగిపోయి ఉంటే ఆ వివాహ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మీకు బాగా తెలిసిన సర్కిల్లో దగ్గర సంబంధం అంటే ఫ్రెండ్ సర్కిల్లోనో ఇరుగు పొరుగు సర్కిల్లోనో వివాహం జరిగే అవకాశం ఉంది.
电量低，
అలాగే మీకు భార్య ద్వారా కానీ, అన్నదమ్ముల ద్వారా కానీ, జీవిత భాగస్వామి పార్ట్నర్స్ ద్వారా మీకు ఏమైనా రావాల్సి ఉన్న అది స్థిరాస్తి కానీ, ధనం కానీ, ఏదైనా ముఖ్యమైన సమాచారం కానీ ఈ సమయంలో మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే అలాగే ఈ వక్రించినటువంటి గ్రహం ఎప్పుడు కూడా మనం గత జన్మలో చేసినటువంటి పుణ్య ఫలితం కానీ పాప ఫలితం కానీ ఈ జన్మలో అనుభవించే విధంగా చెప్తూ ఉంటుంది.
电量 低，
అది జన్మజాతకంలో వక్రించినప్పుడు దాన్ని మనం ఆ విధంగా భావించవచ్చు. అయితే గోచారరీత్యా గురువు వక్రించినప్పుడు ఎస్పెషల్లీ మేషరాశి వారికి మనం గతంలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ మిస్టేక్స్ కానీ చేసి ఉంటే అవి సరిదిద్దుకోవడానికి కారణం అవుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా విద్యార్థులు లాంటి వాళ్ళు ఏదైనా పరీక్షలో కొద్ది పెండింగ్ అది పెట్టి కొన్ని పరీక్షలో ఫెయిల్ అయ్యి ఉన్నా ఈ సమయంలో మీరు మళ్ళీ జాగ్రత్తగా చదివితే మీ యొక్క పరీక్ష అనేది కంప్లీట్ చేయడం, గతంలో ఆశించిన దానికన్నా ఎక్కువ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది.
电量低，
అయితే వక్రగమనం పొందడం వల్ల ఇప్పుడు మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు రెండవ స్థానాన్ని మీద కూడా తన ప్రభావాన్ని చూపుతాడు. అంటే రెండవ అన్నది ఆటోమేటిక్గా ధనస్థానం కాబట్టి కుటుంబంలో ధనం కానీ, శుభకార్యాలు కానీ, అలాగే మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు సరైనటువంటి సహకారం లభించడం కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా లభిస్తాయి. అంటే 2, 6, 10 అంటే ఈ అర్ధ త్రికోణం యాక్టివేట్ అవుతుంటుంది.
电 量低，
అంటే ఉద్యోగ సంబంధించింది ఎవరైనా నిరుద్యోగులు లాంటి వాళ్ళు ఉంటే కంపల్సరీగా వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేయడం అనుకూలిస్తుంది. ఎక్కువగా బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగాన్ని ఆశిస్తున్న వారికి ఈ ఫలితం చాలా వరకు సహకరించే అవకాశం ఉంది. అలాగే ఈ వక్రించిన గురువు రెండో స్థానం మీద తన ప్రభావం చూపడం వల్ల గతంలో ఏదో కారణం వల్ల మీ కుటుంబం నుంచి దూరమైనటువంటి బంధువులు కానీ, స్నేహితులు కానీ, అంటే మీ యొక్క రక్త సంబంధీకులు కానీ దూరం అయి ఉంటే వాళ్ళు తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకోవడం జరుగుతుంటుంది. చాలా ఇంపార్టెంట్గా ఏంటంటే మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఏదో ఒకటి, ఒక ఆస్తి పోగొట్టుకున్నారు, లేదంటే ఒక స్నేహాన్ని పోగొట్టుకున్నారు, ఒక ధన నష్టపోయారు అంటే మీ కుటుంబానికి సంబంధించి ఏదైతే పోగొట్టుకుంటారో తిరిగి మళ్ళీ ఏదో విధంగా అవి సంపాదించుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది కొంతవరకు ఏదైనా మన జాతకంలో యోగం ఉంటే ఈ సమయంలో కొంతవరకు మీరు ప్రయత్నం చేయడం వల్ల మీకు ఈ స్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు రెండో స్థాన ప్రభావం చూపడం వల్ల మీకు మీరుగా మీరు ఏదైనా వ్యాపార రీత్యానో, ఉద్యోగ రీత్యానో, చదువు రీత్యానో వేరే ప్రాంతం వెళ్దాం అనుకుంటే కంపల్సరీగా మీరు ఈ ప్రాంతంలో కాకుండా వేరే ప్రాంతంలో కూడా డబ్బు సంపాదించే అన్వేషణ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఏదన్నా గతంలో ఆగిపోయినటువంటి శుభకార్యాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ ఇవన్నీ కూడా కంప్లీట్గా మీ యొక్క ఆధ్వర్యంలో జరిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా మన మేషరాశి వారికి గురువు అటు వివాహానికి సంబంధించినటువంటి కామ త్రికోణాన్ని, ధనానికి ఉద్యోగానికి సంబంధించినటువంటి అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేయడం వల్ల చాలా విషయాల్లో జాతకుడు ఈ సమయంలో అభివృద్ధి పొందే అవకాశం ఉంటుంది. సాధారణంగా గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే మామూలుగా గోసేవ చేయడం, దక్షిణామూర్తి ఆరాధించడం, దత్తాత్రేయుని పూజలు ఇవన్నీ కాకుండా జాతకుడు చాలా నిజాయితీగా వ్యవహరించవలసి ఉంటుంది. ఎంత నిజాయితీగా వ్యవహరిస్తే గురువు అంత అనుకూలిస్తాడు. అలాగే ఆహారపు అలవాట్లో కూడా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల, అలాగే సమయానిగా టైమ్లీ మీల్స్ తీసుకోవడం వల్ల, అది కూడా మితంగా ఆహారం తీసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం కంపల్సరీగా పొందుతారు. దీంతోపాటు ఆవు దూడ ఉన్నటువంటి, అంటే అవకాశం ఉన్న వాళ్ళు ఆవు దూడను సేవించవచ్చు, ఆవు దూడతో ఉన్న ఆవుని పెంచుకోనవచ్చు. లేని పక్షంలో వైట్ కలర్లో ఉన్నటువంటి ఆవు దూడ బొమ్మని మీరు విద్యార్థి అయితే చదువుకున్న రూమ్లోను, వ్యాపారస్తులైతే మీరు మీ వ్యాపార సంస్థలోను పెట్టుకోవడం వల్ల కంపల్సరీగా గోమాత అంటే గురువు యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక చిన్న రెమెడీ ఏంటంటే, ఒక చెంబు ఆకారంలో అంటే ఒక బిందె ఆకారంలో ఉన్నటువంటి కాపర్ది అంటే వెండితో చేసినటువంటి ఒక పాత్ర రౌండ్గా ఉన్నది, దాంట్లో నిండుగా తేనె పోసి, అంటే చిన్న పాత్ర సరిపోతుంది. ఆ వెండి పాత్రలో మంచి స్వచ్ఛమైనటువంటి ఒరిజినల్ తేనె ఆ పాత్రలో నింపి మీరు పూజ మందిరం అంటే పూజా మందిరంలో కానీ, లేదంటే మీరు ఉన్నటువంటి అంటే మీ గృహంలో తేనెతో నింపినటువంటి వెండి పాత్ర ఉంచడం వల్ల నిత్యం దాన్ని శుభ్రం చేయ, అంటే ఏదన్నా చీమలగడ్డ పట్టకుండా చూస్తే ఆటోమేటిక్గా మీ ఇంట్లో ఒక అమృత భాండాగారం ఉన్నట్టే మీకు కంపల్సరీగా మంచి ధనయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే గృహాన్ని కూడా ఎప్పుడూ నీట్గా పరిశుభ్రంగా ఉంచుతూ ఎటువంటి చెడ్డ వస్తువులు, పాత వస్తువులు, విరిగిపోయిన వస్తువులు అవేమీ లేకుండా, అందుకే ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకుంటే కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహంతో మీకు మంచి విద్య, మంచి ధనం, మంచి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.